నమస్తే అండి, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను senior consultant at Sneha homeo clinic. ఈరోజు మనము ముఖ్యమైన చర్మవ్యాధులలో చాలా ముఖ్యమైనది ఇది psoriasis. చాలా మొండి వ్యాధి. అట్లని మనిషిని చాలా ఇబ్బంది పెడుతుంటుంది, పది మందిలో తిరగనివ్వదు, మనసు ప్రశాంతంగా కూడా ఉంచదు అనమాట. ఇలాంటి జబ్బులు చాలా ఇబ్బంది పెట్టే జబ్బులు అని చెప్పుకున్నాం కదా ముందే. అందుకని ఇవి మనిషిని చంపవు, కానీ మనిషిని చాలా ఇబ్బంది పెడతాయి, మానసికంగా క్షోభకు గురి చేస్తుంటాయి. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్లో ఇదొక జబ్బు అనమాట. ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటే మన శరీరంలో ఉండే రోగనిరోధక శక్తి పైన మన శరీరంలో ఉండే కణాలే దాడి చేయడం. అంటే మన శత్రువులు దాడి చేసినట్టుగా మన కణాలపైన మన శరీరంలోనే దాడి చేస్తుంటుంది. దీన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటాం. సో ఈ psoriasis కూడా అలాంటి జబ్బే. ఇది బయట ఎక్కడి నుంచో రాదు, వంశపారంపర్యంగా జెనెటిక్స్ అంటే వాటిలో ఉండే జన్యువుల ద్వారా సంక్రమిస్తుంటుంది అది. ఒక్కొక్కసారి ఈ మధ్య లైఫ్ స్టైల్లో స్ట్రెస్ ఎక్కువైనప్పుడు కొన్ని జబ్బులు వేరే అదర్ డిసీజెస్ ఉండే వలన కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఇది చాలా తక్కువ పర్సెంటేజ్. మరి దీన్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ psoriasis అనేది ఎట్లా ఉంటుంది ముందు అది తెలుసుకుంటే, ఇది psoriasis అంటే మన చర్మ వ్యాధులలో చాలా రకాల జబ్బులు ఉంటాయి. ర్యాషెస్ రావడము, దురద పెట్టడము, తర్వాత పొట్టు మాదిరిగా రావడము, ఇట్లా ఉంటాయి. ఇది psoriasis అనేది కూడా, ఇక్థియాసిస్ అనేది ఇంకొకటి ఉంటుంది, అది చేపకు పులుసులు వచ్చినట్లుగా ఉంటుంది అది. కానీ ఇది కూడా పులుసులే వస్తాయి, కానీ రెండుకి తేడా ఉంటుంది. ఈ psoriasis లో మన చెట్టుకు పైన బెరడు ఎలా ఉంటుందో కాండంకు, ఆ విధంగా మన చర్మ కణాలు కూడా కొన్ని డెడ్ సెల్స్ అన్ని మామూలుగా ప్రతిరోజు కొన్ని కణాలు చనిపోతుంటాయి, కానీ అవి మనం స్నానం చేసినప్పుడు, మొహం కడుక్కున్నప్పుడు అట్లా వెళ్ళిపోతుంటాయి అన్నమాట. కానీ ఈ psoriasis లో అవి పోవు. అదేవిధంగా దానికి స్టిక్ ఆన్ అయిపోయిందంటే కరుసుకొని ఉంటాయి అట్లనే ఆ విధంగా. అందుకని ఆ ఏరియాలలో అక్కడ మచ్చల మాదిరిగా పొట్టు పొట్టుగా ఉంటుంది. దీన్ని మనం psoriasis అని గుర్తించవచ్చు. ఈ విధంగా యూవీ లైట్ పెట్టి చూడడం వల్ల కూడా దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంది అనేది అదొక టెస్ట్. ఈ విధంగా కూడా మనం కనుక్కోవచ్చు. సో ఇవి కొంతమందిలో దురద పెడుతుంటుంది, చాలా మటుకు దురద అనేది ఎక్కువగా ఉండదు, ఒక పొట్టు రాళ్ళం అనేది ఎక్కువ ఉంటుంది, మందంగా ఉంటుంది, చుట్టూ ఒక లైన్ మాదిరి బార్డర్ మాదిరిగా వస్తుంటుంది. సో ఈ psoriasis అనేది మనము ఇంతకుముందు చెప్పుకున్న వంశపారంపర్యం. దీంట్లో ఇంకా రకాలు అనేది మళ్ళీ మనం చెప్పుకుందాం, నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈరోజు మనం psoriasis అంటే ఏంటో తెలుసుకుందాం, అది ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. ఎవరిలో వస్తుంది, జెనెటికల్గా ఏమన్నా ఆల్రెడీ తాత ముత్తాతలు కానీ ఇంకెవరికైనా ఉండే వాళ్ళల్లో వీళ్ళకు కూడా సంక్రమించే అవకాశాలు చాలా ఉంటాయి. ఈ విధంగా వస్తుంది, కానీ మధ్యలో ఇంకొక రకం వల్ల వచ్చే అవకాశాలు ఉండవు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకున్నాం. psoriasis లో pustular psoriasis, guttate psoriasis, erythrodermic psoriasis, guttate psoriasis అని చెప్పుకున్నాం. ఇట్లా ఈ రకాలు ఉంటాయి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. పస్చులర్ psoriasis, తర్వాత ఆర్ సోరియాటిక్ ఆర్థరైటిస్, ఇది కీళ్ళ నొప్పులలో ఇది కూడా ఒక భాగంగా వస్తుంటుంది. అది ఆర్థరైటిస్లో కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అవి ఆటోఇమ్యూన్ డిజార్డర్లో చెప్పుకుందాం. అట్లాగే సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేది కూడా ఆటోఇమ్యూన్ డిజార్డర్లో అదొక భాగం. సో అందరికీ psoriasis వచ్చిన వాళ్ళు అందరికీ ఈ కీళ్ళ నొప్పుల సోరియాటిక్ ఆర్థరైటిస్ రాదు, దాంట్లో ఒక లక్షణం ఉండే వాళ్ళలోనే వస్తుంది. తర్వాత నెయిల్ psoriasis అంటే గోర్లకు మాత్రమే వస్తుంటుంది. అది బొక్కలు అంటే చిన్న చిన్న గుంతలు పడ్డము ఇట్లా, తర్వాత చుట్టూ బ్లాక్ అయిపోవడము, ఇవి ప్లాస్టిక్ మాదిరిగా అయిపోవడం, అంటే లైఫ్ ఉండదు గోర్లలో, ఈ విధంగా ఉంటుంది. సో ఇన్ని రకాలుగా మనం psoriasis అనేది డివైడ్ చేయబడుతుంటుంది. ఈ పస్టులర్ psoriasis అయితే అన్ని పుండ్లు పుండ్లు పడిపోతుంది, లోపల చీము ఉంటుంది, పొక్కు కొంచెం కష్టంగా లేపితే పైన పొక్కు లేపితే కింద బ్లడ్ కూడా వస్తుంటుంది. దీన్ని మనం పస్టులర్ psoriasis అని చెప్పుకుంటాం. guttate psoriasis చిన్న చిన్న ఐదు రూపాయలు రెండు రూపాయలు బిల్లలు మా బిల్లలుగా వస్తుంటుంది guttate psoriasis. ఇట్లా దాన్ని నిమ్ములార్ psoriasis అనేది ఒక రకం. ఇట్లా ఏ విధమైన psoriasis లక్షణాలను బట్టి మనం దాన్ని క్లాసిఫై చేయాలి. ఎరిథ్రోడర్మిస్ psoriasis చెప్పుకున్నాం, అదంతా మన రంగు పెయింట్ వేసినట్లుగా ఉంటుంది రెడ్గా అనమాట, అందుకని దాన్ని ఎరిథ్రో అంటాం. ఎరిథ్రో అంటే రెడ్. ఆ psoriasis ఓన్లీ పొలుసులు ఉండవు దానిపైన ఎక్కువగా, ఓన్లీ చర్మం అంతా రెడ్గా అయిపోయి బార్డర్ ఉంటుంది, దాన్ని ఎరిథ్రోడర్మిక్ psoriasis అంటాం. సో ఇన్ని రకాలుగా psoriasis అనేది వస్తుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణంగా ఉంటుంది. కొంతమందికి ఏండ్లు పడుతుంది. ఈ psoriasis ఆర్థరైటిస్ ఎప్పుడు వస్తుంటే రెండు ఏండ్లు, మూడేండ్లు లేదా ఐదేండ్లు psoriasis వచ్చిన తర్వాత చాలామందికి ఆర్థరైటిస్ కీళ్ళ నొప్పులు రావడం జరుగుతుంది, మోకాళ్ళు ముఖ్యంగా. సో దీన్ని సోరియాటిక్ ఆర్థరైటిస్ అని చెప్పుకుంటాం. కొంతమందిలో ముందు ఆర్థరైటిస్ వచ్చి తర్వాత psoriasis వచ్చే వాళ్ళు వందలో ఒకరో ఇద్దరు ఉంటారు అనమాట, అంతే. సో psoriasis అనేది ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్, దానికి ఇన్ని రకాలు ఉంటాయని మనం చెప్పుకోవడం జరిగింది. అంటే మేనేజ్మెంట్ పార్ట్ అంటే దాన్ని ఏ విధంగా మనం కంట్రోల్లో పెట్టుకుంటే మనిషికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సింది ఏమైనా ఆయిల్ కానీ పారాఫిన్ కానీ పైన అప్లై చేయడం ఫస్ట్, ఎందుకంటే దానివల్ల చర్మం మెత్తబడుతుంది, ఆ పొల్యూషన్ అనేది తగ్గిపోతుంది, ఇరిటేషన్ కూడా తగ్గుతుంది. రెండో చేయాల్సింది దాన్ని ఎక్కువ స్ట్రెస్ లేకపోవడం, అంటే చక్కగా నిద్రపోవడానికి ట్రై చేయడం. మూడోది వచ్చేసి ఎందుకు ఇది autoimmune disorder అని చెప్పుకున్నామంటే రోగనిరోధక శక్తి తగ్గడం. రోగనిరోధక శక్తి ఎందుకు తగ్గుతుంది అంటే ప్రాపర్ స్లీప్ లేకపోయినా, ప్రాపర్ డైట్ లేకపోయినా, తర్వాత వచ్చేసి మన సీజన్, ఇప్పుడు వింటర్లో చాలామందికి ఎక్కువ psoriasis తో బాధపడే వాళ్ళంటే వాళ్ళకు డెడ్లీ సీజన్ అంటే ఈ నాలుగైదు నెలలు ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలం మొదలు పెడుతుంది, చలికాలం అయిపోయేంత వరకు ఇబ్బంది పెడుతుంది. ఈ సీజన్లో మనం ఏం చేయాలంటే డ్రైనెస్ తగ్గడానికి ఆయిల్ అప్లై చేసుకోమని చెప్పినాం. ఈ విధంగా మేనేజ్ చేసుకుంటే స్ట్రెస్ రిలీఫ్ కావడం, మంచి నిద్రపోవడం, ఎక్స్టర్నల్గా ఏమైనా ఆయిల్ అప్లై చేసుకోవడం, కోకోనట్ ఆయిల్ కానీ లేదా ఆలివ్ ఆయిల్ కానీ ఇట్లాంటి కొంచెం దానికి రిలీఫ్ అనేది వస్తుంది. ఈ విధంగా psoriasis కు మేనేజ్ చేసుకోవచ్చు. psoriasis లో మూడు భాగాలుగా చెప్పుకున్నాం. ఒకటి psoriasis అంటే ఏమిటి, psoriasis లో రకాలు, psoriasis ని ఏ విధంగా మనం మేనేజ్మెంట్ చేసుకోవాలి అంటే రిలీఫ్ కోసం ఏం చేయాలి. ఇప్పుడు నాలుగోది వచ్చేసి ఆహారం అలవాట్లు. ఏం ఆహారం తీసుకుంటే మంచిది. జనరల్గా ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పినాం అంటే రోగనిరోధక శక్తి ఉండదు. మరి రోగనిరోధక శక్తి పెంచుకోవాలంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు. అంటే ఆహారం ఏ విధమైన ఆహార నియమాలు పాటించాలి. ఇప్పుడు ఇమ్యూనిటీ లెవెల్ పెంచుకోవాలి అంటే రోగనిరోధక శక్తి పెంచుకోవాలంటే మనం ముఖ్యమైనది ఏంటంటే చేపలు ఒమేగా త్రీ అనేది పెంచుకోవాలి. ఒమేగా త్రీ దేంట్లో ఎక్కువగా ఉంటుందంటే సోల్మాన్ ఇట్లాంటి కొన్ని చేపల రకాలు ఉంటాయి. అటువంటి చేపలు ఎక్కువగా తీసుకోవడం. ఒకవేళ చేపలు తినను అనే వాళ్ళు క్యాప్సూల్స్ దొరుకుతుంటాయి, సీ ఫిష్ ఆయిల్ అని, అట్లాంటివి అయినా తీసుకుంటే కొంత రిలీఫ్ ఉంటుంది. ఇంకా కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇట్లాంటివి తీసుకోవడం, ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని ఒమేగా త్రీ ప్లస్ విటమిన్స్ ఎక్కువ, బి కాంప్లెక్స్ మెయిన్గా ఉండాలి దాంట్లో. అంటే ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల కూడా కొంత సప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. చర్మ వ్యాధులకు చాలా ఇంపార్టెంట్ అది. ఈ పొలుసులు, ఇచ్చింగ్ కానివ్వండి, తర్వాత ఇన్ఫ్లమేషన్ అంటారు దాన్ని, ఆ వాపు కూడా తగ్గించేది ఆ గుణం దీంట్లో కూడా ఉంటుంది. సో అటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మనము మనకు ఈ ఒమేగా త్రీ పెంచుకోవడము, తర్వాత వచ్చేసి ప్రోటీన్స్ పార్ట్ పెంచుకోవడం, విటమిన్స్ పెంచుకోవడం. విటమిన్స్ కూడా బి కాంప్లెక్స్ అని చెప్పుకోవడం జరిగింది. బి కాంప్లెక్స్ ఎక్కువగా దేంట్లో ఉంటుందంటే ఆకుకూరలు, లీఫీ వెజిటబుల్స్ తీసుకోవడం. తర్వాత వంకాయ, గోంగూర ఇలాంటివి అసలు తినకూడదు. దానివల్ల ఇంకొంచెం ఇరిటేషన్ ఎక్కువైపోతుంది, చర్మం వాపు రావడం, ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, ఇచ్చింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఇట్లాంటి ఆకుకూరలలో వంకాయ, గోంగూర స్కిన్ కంప్లైంట్స్ ఉండే వాళ్ళు అసలు తినకూడదు. ఇలాంటివి చేయడం వల్ల. తర్వాత తిన్ రెడ్ మీట్ కూడా తినకూడదు. రెడ్ మీట్ కూడా ఇన్ఫ్లమేషన్ పెంచి ఇరిటేషన్ వచ్చే విధంగా చేస్తుంటుంది. ఈ విధమైన ఆహారం తీసుకోవడం వల్ల, సాత్విక ఆహారము ఇలాంటివి తీసుకోవడం వల్ల, ఇంకా పెరుగు, మజ్జిగ ఇట్లాంటివి కొంచెం తీసుకుంటే స్కిన్కి అనేది కొంత ఇచ్చింగ్ అనేది తగ్గిస్తుంటుంది. అంటే బ్లడ్ కూడా ప్యూరిఫై అయిపోతుంటుంది, ఆ వేడి ఎక్కువ కాకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ విధమైన ఆహారపు అలవాట్లు చేసుకోవడం, నిద్ర చక్కగా పోవడం, వీలైతే వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ మినిమం పెట్టుకుంటే హెల్తీగా తొందరగా రికవర్ కావడం ఇదనేది జరుగుతుంది. ఒక్కోసారి ఏమంటే ఈ సీజన్ బట్టి అది ట్రిగ్గర్స్ అంటారు, అంటే ఎండల కాలం ఎక్కువ కావడం లేదా వర్షాకాలం ఎక్కువ కావడం, సమ్మర్లో తగ్గడం అనేది జరుగుతుంటుంది. సో అది పూర్తిగా పోయింది అనుకోకుండా లాంగ్లో తగ్గే విధంగా చూసుకోవాలి మనం. అంటే ముఖ్యంగా రెస్ట్ అవసరము, మంచి ఫుడ్ అవసరము, తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్, మెడిసిన్ కూడా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనము నెక్స్ట్ ఏం చేస్తే బెటర్ అనేది చెప్పుకున్నాము. ఆలివ్ ఆయిల్ తీసుకోవడం, ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా తీసుకోవడం కూడా మంచిదే. ఈ విధమైన ఆహారపు అలవాట్లు పెంచుకోండి మీరు. దీని నుంచి మీకు మ్యాక్సిమం రిలీఫ్ అనేది వస్తుంది మీకు. నమస్తే.
నమస్తే అండి. మనం psoriasis టాపిక్లో ఇప్పుడు లాస్ట్ పార్ట్ చెప్పుకోకుంటాం. అంటే రకాలు చెప్పినాము, ఎన్ని రకాలు psoriasis అంటే ఏంటి, psoriasis రకాలు, psoriasis ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలా, తర్వాత psoriasis ఉండేవాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకుంటే మంచిది, నాలుగు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఏ విధమైన ట్రీట్మెంట్ ఉంది, దాదాపు psoriasis అనే వాటికు స్టెరాయిడ్స్ ఎక్స్టర్నల్ అప్లై చేసుకోవడం అనేది మన మోడర్న్ మెడిసిన్లో ఉంటుంది. దీనికి ఈ వ్యాధికి చికిత్స లేదు అని చెప్పడం జరుగుతుంది అందరూ. కానీ నైంటీ పర్సెంట్ తగ్గే అవకాశాలు హోమియోపతిలో మాత్రమే ఉన్నాయి. అది మంచి ఎక్స్పర్ట్ అయితే మీకు మంచి రిజల్ట్, మనం చెప్పుకున్నట్లుగా నైంటీ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. మరి ట్రీట్మెంట్ పార్ట్లో వచ్చేసి మనం ఏ విధమైన మందులు వాడుకోవాలని అంటే, ఈ మిగతా జబ్బులన్నీ వేరు, psoriasis జబ్బు వేరు. మిగతా జబ్బులు అంటే జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, ఇంకా ఫీవర్, చికెన్ గున్యా, రకరకాల జబ్బులు ఉన్నాయి. కానీ psoriasis అనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చాలా క్రానిక్ ప్రాబ్లం ఇది. అంటే ఒకసారి ఇయర్స్ పడుతుంది, రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు కూడా పట్టవచ్చు అటువంటి క్రానిక్ ప్రాబ్లం. ఎందుకంటే ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకున్నాం. సో ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్లో రోగనిరోధక శక్తి పెంచడం ఒక ఒక స్టేజ్ అయితే, దాన్ని మేనేజ్ చేసుకోవడం ఇంకొక స్టేజ్, తర్వాత చెప్పినట్లుగా మనం ట్రీట్మెంట్ వాడడం మూడో స్టేజ్. ఈ మూడు కరెక్ట్గా ఉంటే మనం అనుకున్న రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. psoriasis లో హోమియోపతిలో చాలామంది మంచి మందులు ఉన్నాయని చెప్పుకున్నాం. దానికి ఎగ్జాంపుల్గా మనకు ఆర్సెనిక్ ఆల్బమ్ ఉంటుంది. దాన్ని జీసీఎస్ మెథడ్ అంటారు. అంటే జెంటిల్ జెనెటికల్ కాన్స్టిట్యూషన్ సిమిలారిటీ, అంటే ఆ విధంగా ఉండే చూసుకొని చెప్పడం అంటే జీనోమ్ కాన్స్టిట్యూషనల్ సిమిలర్ మెడిసిన్స్ చెప్పడం. ఈ విధంగా ఎక్స్పర్ట్ డాక్టర్ మీకు మీ వంశపారంపర్యంగా ఎవరికైనా ఉందా, అంటే మీకు ఎందుకు వచ్చింది, ఏ ఏజ్లో వచ్చింది, ఏ పరిస్థితిలో ఉంది, ఏ టైప్ ఆఫ్ psoriasis, ఇవన్నీ గమనించి మొత్తం హిస్టరీ తీసుకొని మీకు మందులు ఇవ్వడం జరుగుతుంటుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఒక్కొక్క జబ్బుకు హోమియోపతిలో ఏమంటే ఇరవై ముప్పై మందులకు తక్కువ ఉండవు. జ్వరం అని చెప్తే ముప్పై మందులు ఉంటాయి, తలనొప్పి అని చెప్తే ఇరవై మందులు ఉంటాయి, ఇంకా ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయంటే ఇంకొక పది మందులు ఉంటాయి. ఇట్లా రకరకాల మందులు, ఇంగ్లీష్ మందులకు దీనికి అది తేడా. ఇంగ్లీష్ మందులు మ్యాక్సిమం అంటే రెండు మూడు రకాల మందులు పెడితే అయిపోతుంది ఏ పేషెంట్కైనా కూడా. కానీ హోమియోలో అట్లా ఉండదు. మీ మిమ్మల్ని పర్సనల్గా చూడడం జరగాల, తర్వాత మీ ఫ్యామిలీ హిస్టరీ తెలియాలా, మీకు ఎందుకు వచ్చిందో తెలియాలా, ఇన్ని విషయాలు సేకరించిన తర్వాత మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అందువలన ఇది టోటల్ బాడీకి ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే మీ మానసిక స్థితిని కంట్రోల్ చేస్తుంది, శారీరక బాధలను కంట్రోల్ చేస్తుంది. ఈ వచ్చిన జబ్బు స్లోగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇది నీకు అందుకనే దీన్ని పర్మనెంట్ సొల్యూషన్గా చెప్పుకోవచ్చు. ఇట్లా మార్నింగ్ వస్తే ఈవినింగ్ కల్లా తగ్గిపోయింది అనుకోండి, దాన్ని ట్రీట్మెంట్ అని అనరు. అది ఓన్లీ రిలీఫ్. మనకు రిలీఫ్ అనేది ఇమ్మీడియట్గా వస్తుంటుంది, కానీ ఈ క్యూర్ అనేది చాలా లాంగ్ టైం పడుతుంది. సో ఈ ఈ తేడా మీరు గమనించుకొని అనుభవమైన డాక్టర్ని సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా psoriasis తగ్గిపోతుంది. అది ఏ టైప్ ఆఫ్ అయినా psoriasis అయినా కావచ్చు, ఏ రకమైనా కూడా కావచ్చు. ఇంతకుముందు మనం అన్ని రకాలు చెప్పడం జరిగింది. దాంట్లో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా దాన్ని బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంటుంది.
ఇంతకుముందు మందులు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పినాం, అది అది కంప్లీట్ కానీ కాదు. ఎవరికి ఏంది అనేది మీకు డాక్టర్ని సంప్రదిస్తేనే ప్రాపర్ మెడిసిన్ దొరుకుతుంది. మీకు ఐడియా కోసం మాత్రమే ఈ మందులు చెప్పడం జరుగుతుంది. ఆర్సనిక్ ఆల్బమ్ తర్వాత వచ్చేసి ఈ కొన్ని మందులు ఉన్నాయి, కొన్ని మదర్ టింక్చర్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లా గ్రాఫైటిస్ కానివ్వండి, పస్చులార్ అని చెప్పుకున్నాం చాలా మటుకు, తర్వాత నాట్రమోరు, డల్కుమేరా, ఇంకా సల్ఫర్, ఇట్లాంటి డ్రగ్స్ అన్నీ కూడా మనకు మీ శరీర తత్వాన్ని, మీకు ఏ విధంగా జబ్బు వచ్చింది, మీ వంశంలో ఎవరికైనా ఉందా, ఇవన్నీ గమనించుకొని మందు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మందు పేరు తెలిస్తేనే అంత తెలిసినట్లుగా అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే చర్మ వ్యాధులు అనేవి చాలా డెప్త్గా, అంటే ఇంటర్నల్గా ఉండే మన శరీరంలో ఉండే మార్పులను బయటకు చూపించేది మాత్రమే ఇది. జస్ట్ లైక్ విండో, మనకి ఇంటికి విండో ఎట్లుంటుంది, కిటికీ, ఆ విధంగా మన చర్మం కూడా ఒక విండో మాదిరిగా పనిచేస్తుంది. డైరెక్ట్గా ఇది జబ్బు కాదు, అది లోపల జరిగే మార్పులకు ఇది ఒక గుర్తు. psoriasis అనేది ఒక గుర్తు. కాబట్టి ఇవన్నీ పరిశీలి పరిశీలించిన తర్వాతనే మీకు మంచి అనుభవమైన డాక్టర్ మందులు ఇవ్వడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న హోమియోపతి అయినా సంప్రదించండి, లేదు ఎవరు తెలియదు అనుకుంటే డైరెక్ట్గా స్నేహ హోమియో క్లినిక్ వచ్చేసేయండి. దాని ద్వారా మీకు మంచి ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది మీకు. నమస్తే.